తెలంగాణలో రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. నేటి నుంచి తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజే సభ బయట అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. యూరియా కొరతపై విపక్షం ఆందోళనలు ఉధృతం చేసింది. కాంగ్రెస్ కూడా విపక్షాలని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తుంది. స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్ల పరిమితిని ఎత్తివేసేందుకు సిద్ధమైంది. బీసీలకు 42% రిజర్వేషన్లపై ప్రత్యేక జీవో తీసుకురావాలని నిర్ణయించింది. అలాగే కాళేశ్వరంపై నివేదిక గురించి చర్చించాలని నిర్ణయించారు. విపక్షం కూడా ధీటుగా బదులివ్వాలని భావిస్తుంది. ఇలా అధికార పక్షం అటు ప్రతిపక్షాల శస్త్రాస్త్రాలతో రెడీ అయ్యాయి. కాళేశ్వరం నివేదికపై అసెంబ్లీలో చర్చించడమే ప్రధాన ఎజెండాగా కాంగ్రెస్ సర్కార్ ఈ సెషన్ నిర్వహిస్తుండగా బీఆర్ఎస్ బీజేపీలు ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు జరుగుతున్న సెషన్ కావడంతో ఎవరు ఎలాంటి పాచికలు వేయబోతున్నారో అనేది ఆసక్తికరంగా మారింది. అసెంబ్లీ సమావేశాల నిర్వహణ ఓ ఎత్తు అయితే ఈ సెషన్ పైన కేసీఆర్ హాజరవుతారా లేదా అనేది ఉత్కంఠంగా మారింది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై చర్చ నేపథ్యంలో సభలో చర్చించాల్సిన వ్యూహంపై గులాబీ బాస్ కేటీఆర్, హరీష్ రావు పార్టీ ముఖ్య నేతలకు దిశానిర్దేశం చేశారు. దీంతో కేసీఆర్ హాజరుపై సస్పెన్షన్ కొనసాగుతుంది. కేసీఆర్ గైర్హాజరైతే ఈ అంశాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు అధికార పక్షం ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. కాళేశ్వరం క్రెడిట్స్ తన ఖాతాలో వేసుకున్న kcr kaleshwaram విషయంలో చర్చ నిర్వహిస్తే సభకు హాజరు కాకుండా పలాయనం చిత్తగించారని అధికార పక్షం టార్గెట్ చేసే వ్యూహంతో ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే అనేక సందర్భాల్లో చర్చ కోసం సభకు రావాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. కానీ కేసీఆర్ మాత్రం అసెంబ్లీ వైపు చూడడం లేదు. అసలు లోకల్ బాడీ ఎలక్షన్ సీజన్ కావడంతో ఈసారి కేసీఆర్పై రేవంత్ రెడ్డి మరింత డోస్ పెంచి ప్రజల్లోకి బీఆర్ఎస్ వైఫల్యాన్ని తీసుకెళ్లాలనే వ్యూహంతో ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా కేసీఆర్ వ్యవహారమే హాట్ టాపిక్ అయింది. ఆరోగ్య కారణాలు, రాజకీయ కారణాలతో ఆయన అసెంబ్లీకి హాజరు కాకపోవడమే మంచిదని కేసీఆర్ అనుకుంటున్నారు. కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కావడం లేదు. ఇప్పటికీ 2 రోజులు మాత్రమే హాజరయ్యారు. అది కూడా కేవలం హాజరు కోసం అన్నట్లుగా హాజరయ్యారు. చర్చల్లో పాల్గొనలేదు. రేవంత్ రెడ్డి స్థాయికి తాను అవసరం లేదని కేసీఆర్ భావిస్తున్నారని బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. కానీ స్థాయి అనేది కేవలం పదవుల్లోనే ఉంటుందని, ఆయన ప్రతిపక్ష నేత అనే సంగతిని మర్చిపోతే ఎలా అని అధికార పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఇతర అంశాల సంగతి ఎలా ఉన్నా కాళేశ్వరంపై చర్చకు కేసీఆర్ వస్తేనే మంచిదని బీఆర్ఎస్ వర్గాలు కూడా అనుకుంటున్నాయి. కాళేశ్వరం రిపోర్టు విషయంలో ప్రభుత్వం వ్యూహాత్మకంగా ఉంది. కేసీఆర్ తప్పు చేశారని నిరూపించే ప్రయత్నంలో ఉంది. చట్టపరంగా కన్నా ముఖ్యంగా ప్రజల్లో ఎక్కువ చర్చ జరగాలని అనుకుంటుంది. ఈ వ్యూహాన్ని తిప్పికొట్టాలంటే కేసీఆర్ వాయిసే సరైనదని బీఆర్ఎస్ అనుకుంటుంది. కానీ కేసీఆర్ వస్తారా రారా అనేది ఇప్పుడు సందేహంగా మారింది. మరోవైపు బీజేపీ సైతం వరదల విషయంలో ప్రభుత్వాన్ని నిలదీసేందుకు రెడీ అయింది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల ముంగిట్లో అధికార ప్రతిపక్షాల మధ్య డైలాగ్ వార్లతో అసెంబ్లీ రసవత్తరంగా సాగడం ఖాయమని తెలుస్తోంది.